Hi everyone, ఈరోజు రవ్వ పొంగల్ అండ్ పుట్నాల రసం చూపిస్తాను. దానికి ముందుగా ఒకటిన్నర గ్లాసుల గోధుమ రవ్వ అండ్ అందులో సగం పెసరపప్పు వేసి కడిగిన తర్వాత ఐదు గ్లాసుల వాటర్ వేసి కొంచెం ఉప్పు, మిరియాలు వేసి ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇంకో బౌల్లో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత పల్చగా తీసుకున్న చింతపండు రసం, పసుపు వేసి మరిగేలోపు గ్రైండర్ కప్పులో రెండు పచ్చిమిర్చి, మిరియాలు, అల్లం ముక్క. అల్లం ముక్క ఉంటేనే ఈ రసం టేస్ట్ బాగుంటుంది. అందులోనే పుట్నాలు వేసుకోవాలి. పుట్నాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లి, ఉప్పు, వాటర్ వేసి ఇలా పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా ఈ చింతపండు రసంలో వేసి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అది మరిగిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి థిక్గా అవుతుంది. అప్పుడు మన పుట్నాల రసం రెడీ అయిపోయినట్టే. ఈ రసం ఈ రవ్వ పొంగల్కి అండ్ రాగి సంకటికి అండ్ సూప్ లాగా బాగుంటాయి. ఇప్పుడు మన రవ్వ పొంగల్ కూడా ఉడికింది. దాన్ని సరిపడా వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా కొంచెం కలిపి మళ్ళీ వేడి చేశాను. గట్టిగా అయిపోతే బాగుండదు, కొంచెం ఇలా లూజ్గా అయ్యేలాగా వాటర్ వేసి వేడి చేశాను. ఇది పిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేయండి ఒకసారి. రెడీ అయిపోయింది మన రవ్వ పొంగల్. సర్వ్ చేసుకుందాం. ముందుగా చేసుకున్న రసంతో వేడివేడిగా తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Thank you for watching. Bye bye.